బాబు పైన దిగాలి, మీరు పైన పిల్లలు వెత్త దిగాలి, వాళ్ళు దిగాల దిగాలి. అక్కడ తండయ్యాలంటే మీరంతా కిందకు దిగాలిగా కోరుతున్నాము. ఎవరు
ఈ రోజున నాని గారి సమక్షంలో పార్టీలో జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. ఈ రోజున నాని గారి సమక్షంలో పార్టీలో కొంతమంది చేరటమైనది. వారి తర్వాత కొణతల ఉమామహేశ్వరరావు, తోట నాగరాజు, పిల్లి నాగరాజు, పెద్దపోయిన రవీంద్ర, కొణతల ఉమామహేశ్వరరావు, పెద్దపోయిన ఫణీంద్ర, తోట సీను, తోట చిన్న వెంకటాద్రి, నవమణి గారు, తోట తోట బెనర్జీ గారు, కాకి రాజా గారు రావాలి పైకి. వెంకటాద్రి, నందివాడ, బాలాజీపాలెం వారు.
బెనర్జీ సాయిబాబా వారి గుడిలో కొబ్బరికాయ కొట్టి, అక్కడి నుంచి నాగేంద్ర స్వామి గుడి దగ్గర కొబ్బరికాయ కొట్టి, అక్కడ అనంతరం మీటింగ్ అయిన అనంతరం అందరికీ భోజన ఏర్పాట్లు కూడా చేయటమైంది. కావున తప్పనిసరిగా అందరూ ఈ కార్యక్రమాన్ని జయించి జయప్రద.
బీసీ నాయకులు ఆ పార్టీ నుంచి ఇమడలేక.
పిల్లనిచ్చినటువంటి మామ తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు నందమూరి తారక రామారావుని వెన్నుపోటు పొడిచి ఆ పార్టీని ఆ పదవిని లాక్కుని ఆయన చావుకు కారణమైనటువంటి దౌర్భాగ్యుడు ఒక పక్కన, ఒక పక్కన ప్రజలను నమ్ముకున్నటువంటి వ్యక్తి అయితే ఒక పక్కన అధికారుల్ని, పోలీసుల్ని, వ్యవస్థల్ని పక్కన ఉన్నటువంటి పార్టీలు కాళ్ళు పట్టుకోవడానికి కూడా వెనకాడినటువంటి దొంగ వాగ్దానాలు చేసినటువంటి దొంగ ఒక పక్కన. ఈ రాష్ట్ర ప్రజలు ఈ రాష్ట్రంలో పెళ్ళం పిల్లలతో బతకడానికి ఒక ఇల్లు కట్టించుకోలేనటువంటి పరిస్థితి, తినటానికి రెండు పూటల పిల్లలకి భార్యకి తిండి పెట్టలేనటువంటి పరిస్థితి, వృద్ధులుగాను పెంచి పోషించినటువంటి తల్లిదండ్రుల్ని పోషించలేనటువంటి పరిస్థితి. ఇటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు చాలా స్పష్టమైనటువంటి వాగ్దానాలు ఇచ్చారు. వాటిల్లో ముఖ్యంగా మీ పిల్లల్ని మీరు కాన్వెంట్లో చదివించుకున్నా, గవర్నమెంట్ స్కూల్స్ లో చదివించుకున్నా ఒక్కొక్క విద్యార్థికి అమ్మబడి అని చెప్పి కార్యక్రమంలో తల్లి అకౌంట్కి ఒక్కొక్క విద్యార్థికి సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఇస్తానని చెబుతున్నారు టెన్త్ క్లాస్ వరకు. అదేవిధంగా ఇంటర్మీడియట్, ఇంజనీరింగ్, డాక్టర్ మీరు ఏ చదువులు చదివించినా ప్రభుత్వమే ఫీజులు కట్టి మీ పిల్లల్ని చదివించేటువంటి బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు స్పష్టమైనటువంటి వాగ్దానం చేస్తున్నారు. అదేవిధంగా మీకు ఏ రకమైనటువంటి ఆరోగ్య సమస్య వచ్చినా వెయ్యి రూపాయలు ఖరీదు కనుక దాటితే మిమ్మల్ని కార్పొరేట్ హాస్పిటల్కి తీసుకెళ్లి రాజీవ్ ఆరోగ్యశ్రీ గతంలో రాజశేఖర రెడ్డి గారు పెట్టినట్టే వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ ద్వారా మరి మీకు వైద్యం చేయించేటువంటి బాధ్యతను కూడా నేనే తీసుకుంటానని చెప్పి చెబుతున్నారు. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుపేదలందరికీ కూడా ఉండటానికి మరి ఇల్లు కట్టించి ఇచ్చేటువంటి బాధ్యత నాదని చెప్పి చెప్తున్నారు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగానికి ప్రతి ఎకరానికి పన్నెండు వేల ఐదు వందల రూపాయలు సంవత్సరానికి మరి ప్రతి రైతుకి ఇస్తానని చెప్పి ఆయన ఎన్నికల వాగ్దానంలో చెప్పారు. అదేవిధంగా వృద్ధులకు కానీ, వితంతువులకు కానీ, వికలాంగులకు కానీ మరి పెన్షన్ ని మూడు వేల రూపాయలు చేస్తానని చెప్పి మరి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. డ్వాక్రా మహిళలకు ఉన్నటువంటి రుణాలని వాళ్ళు ఎన్నికల దాకా ఎంతైతే ప్రభుత్వానికి కట్టాలో ఆ దాన్ని ఆ అమౌంట్ ని నాలుగు సార్లుగా ఆ గ్రూప్కి మరి ప్రభుత్వం బ్యాంకులు వేయడం కాదు, మీ చేతికి ఇస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. బీసీలకు కానీ, ఎస్సీలకు కానీ, మైనార్టీలకు కానీ, ముస్లింలకు కానీ నలభై ఐదు సంవత్సరాలు దాటినటువంటి ప్రతి మహిళకి ఈ నాలుగైదు సంవత్సరాల్లో మరి సంవత్సరా ఈ నాలుగైదు సంవత్సరాల్లో ఒక్కొక్క మహిళకి నలభై ఐదు సంవత్సరాలు దాటి ఉంటే బీసీ, ఎస్సీ, మైనార్టీ, ముస్లిం మహిళలకి మరి ఆయన డెబ్బై ఐదు వేల రూపాయలు ఆర్థిక సహాయం చేస్తానని చెప్పి కూడా అనౌన్స్ చేయడం జరిగింది. ఈ కాకుండా అనేక సంక్షేమ కార్యక్రమాలను తీసుకొస్తాను. చదువుకున్నటువంటి పిల్లలకు ఉద్యోగాలు లేక మరి తీవ్ర ఇబ్బందుల్లో ఉన్నారు. వాళ్ళందరికీ మరి ఉద్యోగాలు రావాలంటే ఈ రాష్ట్రంలో పరిశ్రమలు రావాలి. పరిశ్రమలు రావాలంటే ప్రత్యేక హోదా కావాలి. ప్రత్యేక హోదా కావాలని చెప్పి మోడీకైనా, సోనియా గాంధీకైనా, ఎవరికైనా దమ్ముగా ధైర్యంగా నిలబడి ఆ రోజు నుంచి ఈ రోజు దాకా కూడా ఒకే ఒక మాట చెప్పినటువంటి వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజు చంద్రబాబు నాయుడు నాలుగు సంవత్సరాలు మోడీ సంకనాకాడు. ప్రత్యేక హోదా అవసరం లేదు, మోడీ రాష్ట్రానికి బ్రహ్మాండంగా చేస్తున్నాడని చెప్పి సిగ్గు లేకుండా అసెంబ్లీలో తీర్మానాలు చేసి కేంద్ర మంత్రులకు సన్మానం చేసినటువంటి సన్నాసి రాష్ట్రంలో ఎవడని చెప్పి నేను అడుగుతున్నా. కాబట్టి ఈ రోజు ఆయన చేసినటువంటి వైఫల్యాలను కప్పిపుచ్చుకోవడానికి మోడీ మీద మొత్తం తోసేసి నేనేదో పత్తిత్తుని, నేను ఈ రాష్ట్రాన్ని పగలు చేద్దామంటే మోడీ నన్ను వెనక నుంచి లాగాడని చెప్పి ఆయన పేరు చెప్పుకునే దిక్కుమాలిన రాజకీయాలు చేసేటువంటి దిక్కుమాలిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. కాబట్టి ఈ రాష్ట్రంలో ప్రత్యేక హోదా కావాలంటే ప్రత్యేక హోదా సాధించగలిగినటువంటి దమ్ము ధైర్యం ఉన్నటువంటి ఏకైక మగాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. కేంద్రంలో రాహుల్ గాంధీ వచ్చినా, మోడీ వచ్చినా, ఇంకెవడొచ్చినా కూడా మాకు ప్రత్యేక హోదా కావాలని చెప్పి డిమాండ్ చేసి అవసరమైతే మీరు ఇరవై ఐదు మంది ఎమ్మెల్యే ఎంపీలను గెలిపిస్తే మూడు నిమిషాల్లో ఇరవై ఐదు మంది ఎంపీలని రిజైన్ చేయించి మళ్లీ ఎన్నికలకు వెళ్ళి ఈ రాష్ట్ర సమస్యను దేశవ్యాప్తంగా తీసుకెళ్ళగలిగినటువంటి దమ్ముగా ఉన్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. పదవి కోసం ఆఖరి నిమిషం వరకు గబ్బిలలాగా పదవులు పట్టుకుని వేలాడినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు. కాబట్టి ఇటువంటి నయవంచకుడిని నమ్మకుండా ఈ రాష్ట్రంలో మైనార్టీలు కానీ, బీసీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి పేదలు కానీ ఈ రాష్ట్రంలో బాగుండాలంటే జగన్మోహన్ రెడ్డి గారు గెలవాల్సినటువంటి అవసరం ఉంది. మీరందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబం ప్రతి ఒక్కళ్ళు ఈ రెండు నెలలు నేను చెప్పినటువంటి కార్యక్రమాలు, జగన్మోహన్ రెడ్డి గారు అనౌన్స్ చేసినటువంటి కార్యక్రమాలు మీరు ఎంతమందికి అయితే చెప్పగలరో అంతమందికి చెప్పి తెలుగుదేశం పార్టీని చిత్తు చిత్తుగా ఓడించి ఈ రాష్ట్రాన్ని నమ్మక ద్రోహం చేసినటువంటి ఎన్టీ రామారావు గారికి నమ్మక ద్రోహం చేసినటువంటి నమ్మక ద్రోహి చంద్రబాబు నాయుడికి బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజు గుడివాడ నియోజకవర్గంలో కొడాలి నానిని ఓడించడమే ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్త కాడి నుంచి అక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు వరకు మరి ఆలోచన. ఈ రాష్ట్రంలో ఈ చంద్రబాబు నాయుడు లేకపోతే చంద్రబాబు నాయుడు బాబు వచ్చినా కూడా ఈ గుడివాడలో నన్ను ఓడించడం సాధ్యం కాదు. ఈ నన్ను ఓడించిన గెలిపించిన ఈ ప్రజానీకానికి సాధ్యమవుతుందని చెప్పి తెలియజేస్తూ, నీలాంటి ఉడత ఊపులకి ఇటువంటి చంద్రబాబులు వెయ్యి చంద్రబాబులు వచ్చినా కూడా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి కానీ రాష్ట్రంలో కొడాలి నాని కానీ భయపడేటువంటి సమస్య ఉండదని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, మీకు ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకం ఆశీస్సులు, ఇక్కడ మహానుభావుడు ఎన్టీ రామారావు ఆశీస్సులు, అక్కడ రాజశేఖర రెడ్డి గారి ఆశీస్సులు, జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులు ఉండగా ఈ గుడివాడలో నన్ను ఓడించేటువంటి దమ్ము ఈ తెలుగుదేశం పార్టీ కానీ చంద్రబాబు కానీ చంద్రబాబు తొత్తులకు కానీ లేదని చెప్పి తెలియజేస్తూ, నీ ఇష్టం వచ్చిన అభ్యర్థిని తెచ్చుకో. ఈ గుడివాడ కాన్స్టిట్యున్సీలో ఎవడో సరిపోతే పక్క ఊరి నుంచి తెచ్చి పెట్టుకుని కూడా నీ వల్ల కాదని చెప్పి తెలియజేస్తూ, ఈ రోజు ఈ ఈ నందివాడ గ్రామంలో ఒకప్పుడు రెండు వేల తొమ్మిదిలో నేను మొట్టమొదటిసారి నా గుడివాడ నియోజకవర్గంలో కలిసింది. ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి బీసీల మీద, ఎస్సీల మీద, చిన్న చేతక వ్యాపారాలు చేసుకున్నటువంటి వాళ్ళ మీద, ఉద్యోగాలు చేసుకున్నటువంటి వాళ్ళ మీద మీరు గనక నానికి మద్దతు తెలిపినా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలిపినా ఊరుకునేటువంటి సమస్య లేదని చెప్పి బెదిరింపులు దిగుతున్నారు. ఈ రోజు మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, భయపడేవాడిని భయపెడతారు, ఎదిరించేవాడి జోలికి ఎవడో కూడా రాని పరిస్థితి ఉంటది. కాబట్టి ధైర్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే ఈ రాష్ట్రంలో ప్రజలను నమ్ముకుని ప్రజల కోసం ఒక్కడగా స్థాపించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ, అటువంటి వ్యక్తి మనందరికి కూడా అండగా ఉండేటువంటి పరిస్థితి. రెండు నెలల్లో ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాబోతున్నాడు. నేను మీ అందరికీ ఒకటే చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే ఈ చంద్రబాబు లాగా కులం చూడ్డు, మతం చూడ్డు, రాజకీయాలు చూడ్డు, వాళ్ళు ప్రభుత్వానికి రావాల్సినటువంటి, ప్రభుత్వం ఇవ్వాల్సినటువంటి ప్రతి కార్యక్రమాన్ని కూడా కులాలకి, మతాలకి, రాజకీయాలకి, పార్టీలకి సంబంధం లేకుండా ప్రతి ఇంటికి చేర్చడానికి గ్రామ సెక్రటరియట్ నెలకొల్పి ఆ గ్రామంలో ఉన్నటువంటి పది మంది చదువుకున్నటువంటి విద్యార్థుల్ని ఉద్యోగాల్లోకి తీసుకుని వాళ్ళ ద్వారా రేషన్ కాడి నుంచి ప్రతి కార్యక్రమాన్ని అప్లికేషన్ పెట్టినటువంటి డెబ్బై రెండు గంటల్లో మరి వాళ్ళకి వాళ్ళు పెట్టుకున్నటువంటి ప్రతి సౌకర్యాన్ని కూడా కలగజేస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. తప్పకుండా ఈ గ్రామంలో పది మంది విద్యార్థులకు ఉద్యోగాలు వస్తాయి. అదేవిధంగా మీరు అప్లికేషన్ పెట్టుకున్నటువంటి డెబ్బై రెండు గంటల్లో ఏ కార్యక్రమం అయినా కూడా మీ ఇంటికి చేర్చేటువంటి కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుంటారని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, ఈరోజు రేపు జరగబోయేటువంటి ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఎవడో మనకి ఇంకా తెలవకపోయినా కూడా ఈరోజు మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి నేను పోటీ చేస్తున్నాను కాబట్టి మీ అమూల్యమైనటువంటి ఓటుని ఫ్యాను గుర్తు మీద ముద్రించి అఖండ మెజార్టీతో నన్ను దీవించి ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవడానికి ప్రతి ఒక్కళ్ళు కూడా మరి మీరే సొంత సొంత పార్టీ మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే మనందరం కూడా ముఖ్యమంత్రి అయినట్టే. మరి మీరు అది ఒక్కటే గుర్తుపెట్టుకుని చాలా క్రమశిక్షణగా, చాలా శ్రద్ధగా, ఓర్పుగా పనిచేయమని చెప్పి మీ అందరినీ కోరుతూ ఈ రోజు ఈ నందివాడలో తోట తోట నాగరాజు గారు మన పార్టీలో చేరినందుకు ఆయన మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా పార్టీలో ఆహ్వానిస్తూ, అదేవిధంగా ఆయనతో పాటు మరి ఆయన కుటుంబ సభ్యులు కానివ్వండి, ఆయన మిత్రులు మరి రాజకీయాల్లో తెలుగుదేశం పార్టీని వదిలేసి ఈ రోజు మన పార్టీలోకి వచ్చారు. తెలుగుదేశం పార్టీ బీసీల పార్టీ అని చెప్పుకునేటువంటి చంద్రబాబు బీసీలకు కూడా వెన్నుపోటు పొడిచినటువంటి వ్యక్తి. చంద్రబాబు జీవితమే వెన్నుపోట్లు, కుట్రలు, కుతంత్రాలు. ఈ రోజు ప్రతి నియోజకవర్గంలోని ఐదు వేలకి IT శాఖ దాన్ని మన పార్టీకి సంబంధించినటువంటి ఓట్లు ప్రతి నియోజకవర్గంలో ఐదు వేల నుంచి పదివేలు తీసేయాలని చెప్పి ఈ దరిద్రపు కొట్టు ఆలోచనలతో మరి ప్రజలు నమ్ముకోవాలి వీళ్ళు ఆ కంప్యూటర్లని, సర్వేల్ని, ఆయనకున్నటువంటి టెక్నాలజీని నమ్ముకుని ఈ రాష్ట్రంలో మళ్ళీ గెలవాలని ప్రయత్నిస్తున్నారు. ప్రతి ఒక్కళ్ళు కూడా అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ.
మరిన్ని ఆసక్తికరమైన కథనాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.